నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తున్న జిల్లా కలెక్టర్ హేమంసా శుక్లా

మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు స్థాయి వైద్యని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ హాస్పిటల్ హాస్పిటల్స్ ఆపోజిట్ వాటర్ ట్యాంక్ రోడ్ నియర్ అన్నమయ్య సర్కిల్ నెల్లూరు